హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో నాటు చిక్కుడుకాయ టమాటో కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు పెద్ద సైజు 3 ఉల్లిపాయలు తీసుకుంటే సరిపోతుంది. 4 పచ్చిమిరపకాయలు వేసుకుని ఇప్పుడు వీటిని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించుకున్నాక ఇందులోకి పెద్ద సైజు టమాటాలు 3 ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకుని వీటిని కూడా బాగా వేయించుకోవాలి. టమాటో ముక్కలు బాగా వేయించుకున్నాక ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్నాక చిక్కుడుకాయలను శుభ్రంగా వలుచుకొని 2 సగాలుగా ముక్కలు కట్ చేసుకొని ఒక 2-3 సార్లు ఉప్పు వేసుకొని కడుక్కొని ఇందులో వేసుకోవాలి. చిక్కుడుకాయలు ఇందులో వేసుకున్నాక కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్నాక మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా బాగా మగ్గించుకున్నాక ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్లన్నర కారం, ఒక స్పూన్నర సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
మొత్తం అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. కూర ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టుకొని 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కూరని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా నాటు చిక్కుడుకాయ టొమాటో కర్రీ రెడీ. ఎక్కువ మసాలాలు ఉపయోగించకుండా ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మీకు కుదిరితే చూడండి.